Hi Gudipudi family, subscribe చేసుకున్న వాళ్ళు ఇంకెవరైనా ఉంటే దయచేసి చేసుకోండి. ఈరోజు మీకు ఒక నెంబర్ వన్ డిష్ గురించి చెప్పబోతున్నాను. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించారో లేదో, మీరు హైదరాబాద్ ఎప్పుడు వచ్చినా తప్పనిసరిగా మీరు హిమాయత్ సాగర్ దగ్గర ఉన్నటువంటి డ్యామ్ దగ్గరికి వెళ్ళండి. అక్కడ ఎంతోమంది మీకు అక్కడ ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో పెట్టి fish అవి ఇవి అమ్ముతూ ఉంటారు. వాటిల్లో ఇప్పుడు నేను తిరిగి నేను చూసి నేను గమనించిన వాటిల్లో ఇప్పుడు చూస్తారు కదా మిస్టర్ విజయ్ కుమార్, ఈ షాపులో ఉన్నటువంటి fish చాలా టేస్టీగా చాలా అద్భుతంగా ఉంటుంది. కారణం ఏంటంటే అతను రెసిపీ చాలా బాగా కలుపుతాడు. అది మీరు బోన్లెస్ fish ఉంది ఇక్కడ, బోన్ fish ఉంది, హెడ్ ఉంది. మీరు ఏం తీసుకున్నా సరే maximum fifty sixty rupees, head అయితే ఫిఫ్టీ రూపీస్. చూసారా అవన్నీ పాంప్లెట్స్ బకెట్లో పెట్టి చూసారా, అవన్నీ ఆల్మోస్ట్ అలా అందరి దగ్గర ఫుల్గా ఉన్నాయి. ఇతని దగ్గర బకెట్లో ఒక్కటి కూడా లేదు, అంటే అయిపోయినాయి అనమాట. కారణం ఏంటంటే ఇతని దగ్గర ఉన్నటువంటి ఇతని క్వాలిటీ, పైగా ఇతనికి మంచి గుడ్ will ఉంది. అందువల్ల ఇక్కడ చాలా ప్రతి ఒక్కడు ఇక్కడ వచ్చి క్యూలో నుంచి ఉంటారు. వెనకాల మీరు చూసుకున్నారు అలా అందరూ కూర్చొని ఎలా తింటున్నారు. బయట కూడా అంతమంది బయట వెయిటింగ్ వెయిటింగ్లో ఉన్నారు ఖాళీ లేక. సో దాన్ని బట్టి మీరు ఎప్పుడు వచ్చినా హైదరాబాదు హిమాయత్ సాగర్కి మీరు ఎప్పుడు వెళ్ళినా మీరు తప్పనిసరిగా ఈ ఈ చికెన్ fish సెంటర్ దగ్గరికి తినండి, మీరు బ్రహ్మాండంగా ఆస్వాదిస్తారు, నేను గ్యారంటీ. చూసావా అబ్బా చూసారా, మా ఫ్యామిలీ తీసుకుని వెళ్ళాను చూడండి, మా ఫ్యామిలీ తీసుకుని వెళ్ళాను, అందరూ ఎలా తింటున్నాము. ఇది మా నాలుగో ప్లేట్. ఆల్రెడీ ఒక ప్లేట్ చాలనుకొని తీసుకున్న వాళ్ళం, టేస్ట్ బాగుంది కదా అని ఒక ప్లేట్ తర్వాత ఒక ప్లేట్, ఒక ప్లేట్ తర్వాత ఒక ప్లేట్, ఇలా కంటిన్యూగా ఇది నాలుగు ప్లేట్లు అయిపోయింది. మళ్ళీ ఐదో ప్లేట్కి ఆర్డర్ అయిపోతున్నాను. మీరు గమనించారో లేదో. వాడు కూడా మాకు ఎంతో చక్కగా మేము చెప్పినట్టు చేస్తూ చాలా బాగా మాకు కోఆపరేట్ చేశాడు. చక్కగా ఉన్నాయి. మీరు తిన్నందుకు కూడా పాపం వాడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, తప్పనిసరిగా ఎప్పుడు వచ్చినా మన దగ్గరికి రావాలి సార్ అంటూ కూడా మనకి వాళ్ళు చివరిగా రిక్వెస్ట్ చేయడం జరిగింది. మీరు ఎక్కడ కావాలో చూసుకో, అక్కడ కనిపిస్తుందా కనకలక్ష్మి fish fry చూసారా? ఈ కనకలక్ష్మి fish fry అంటే మీరు ఎంట్రన్స్లోనే మనం ఇటు నుంచి మీరు వెళ్ళే రూట్లోనే మన రాజేంద్ర నగర్ ఫ్లైఓవర్ కింద నుంచి వెళ్తే ఫస్ట్ షాప్ ఈ కనక మహాలక్ష్మి fish fry. సూపర్, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మీరు ఇటు సాయంత్రం చల్లగాలికి అలా సరదాగా వెళ్ళినప్పుడు ఫ్యామిలీతోటి మీకు రిలాక్స్గా వెళ్ళినట్టు ఉంటుంది. అలా డ్యామ్ కర అలా అలా చూసుకొని లాస్ట్లో వస్తూ వస్తూ జస్ట్ టూ పీస్ ఏదో ఫ్లాట్ కానీ లేకుంటే బోన్లెస్ కానీ లేకుంటే బోన్ పీస్ కానీ ఏదైనా మీ ఇష్టం, what ever ఇష్ తీసుకొని హ్యాపీగా తిని జస్ట్ ఒక్క గ్లాస్ వాటర్ బాటిల్ దగ్గరంటే నైట్కి మీకు డిన్నర్ అయిపోయినట్టే. చూసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీరు దయచేసి మీరు ఎవరైనా మా ఛానల్ చూడడం వాళ్ళు ఉంటే దయచేసి మీరు మీరు మాకు ఎంతో ప్రోత్సాహకరంగా మాకు ఇంకా ఉత్సాహంగా ఇలాంటి మీకు ఎన్నో చూపించాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.